Five, six, seven, eight. Ready? One, two, three, four, five, six, seven, eight. One repeat. Ready? One, two, three, four, five, six, seven, eight. One, two, three, four, five, six, seven, eight.
ఇక ఎండాకాలం ముఖ్యంగా వేసవి సెలవుల నేపథ్యంలో ఇంటి దగ్గర చిన్నారులు సందడి, వారి గోల అంతా ఇంత కాదు. ఈ సమయంలో వారి ఆరోగ్యపరంగా ఎక్సర్సైజ్ చేసేందుకు ప్రత్యేక dance క్లాసులు తనదైన శైలిలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ముఖ్యంగా kakinada పట్టణంతో పాటు రూరల్ తుని ప్రాంతాల్లో సందడి చేస్తున్నాయి. అంటే వన్ టూ త్రీ ఫోర్ కౌంటింగ్తో dance తనదైన శైలిలో నేర్పిస్తున్నారు. ఈ నాలుగు నెంబర్లు మీరు గుర్తుపెట్టుకుంటే చాలు, ఈ డాన్స్లో దాదాపు ఈ dance చేసే విధానం మీకు తెలుస్తుంది అంటూ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలకు సంబంధించి ప్రముఖ డాన్సర్, అంటే ఈ జిల్లాలోనే కాదు రాష్ట్రంలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు ఉన్న డాన్సర్ గాంధీ ఈ పర్యవేక్షణలో అనేక ఈవెంట్లు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఆరోగ్యం కోసం కూడా ఒక dance స్కూల్ అనేది ఈ kakinada జిల్లాలో నడుస్తుంది. ఏ విధంగా dance చేస్తున్నారు, పిల్లల్ని ఏ విధంగా ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దుతారు ఒకసారి చూద్దాం.
Three, four, five, six, seven, eight. One, two, three, four, five, six, seven, eight. One, two, three, four, five, six, seven, eight. One, two, three, four, five, six, seven, eight.
ఉమ్మడి తూర్పు, ఉమ్మడి విశాఖ జిల్లాలో గాంధీ స్టైలిష్ dance అకాడమీ అంటే తెలియని వారు ఎవరు ఉండరు. లోవకొత్తూరు గ్రామానికి చెందిన గాంధీ తనదైన శైలిలో అందరికీ డాన్సులు నేర్పిస్తూ ప్రత్యేక ఈవెంట్లు చేస్తూ అందరి మన్ననలు పొందుతూ ఉంటాడు. ఈ నేపథ్యంలో ప్రధానంగా డబ్బులు అన్నది పక్కన పెట్టి ఉచితంగా అనేక మందికి సైతం ప్రతినిత్యం డాన్సులు నేర్పించడమే గాంధీ యొక్క ప్రధాన ఉద్దేశము. ఈ నేపథ్యంలో ప్రధానంగా ఈ మధ్య కాలంలో ట్రెండ్లీగా అంటే వివాహ వేడుకలు సంబంధించి అనేక ట్రెండ్లీగా వస్తున్న తరుణంలో ఆ వివాహాలకు సంబంధించి అనేక సెట్లు, బాహుబలి సినిమా సెట్టింగ్, ఆ ఆ తరుణంలో రాజు రాణీలు రావడం, ఆ డాన్సులతో వారందరినీ నూతన వధువులను స్వాగతించడం, ఇలా తనదైన శైలిలో అనేక సెట్లు వేస్తూ ప్రత్యేక అంటే ఒక కార్యక్రమం చేయాలంటే ఉమ్మడి తూర్పు విశాఖ జిల్లాలో గాంధీజీ గాంధీ ప్రధానంగా జిఎస్టీ ఈవెంట్స్ చేయాలి అనే విధంగా అనేక కార్యక్రమాలు గాంధీ నిర్వహిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో ప్రత్యేక కార్యక్రమం ఏదైతే వేసవ సెలవులు సమీపిస్తున్న నేపథ్యం, ఇప్పటికే ఒంటిపూట సెలవులు ప్రారంభమైన నేపథ్యంలో ఏడాది పొడుగునా ఈ kakinada జిల్లాలో జిఎస్టీకి సంబంధించిన స్టైలిష్ dance అకాడమీలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో తునితో పాటు అనేక ప్రాంతాల్లో ఉన్న ఈ dance క్లాసులకు సంబంధించి అంటే తక్కువ సమయంలో dance ఏ విధంగా నేర్చుకోవాలి, ఒకవేళ dance క్లాస్కు మనం వెళ్లేందుకు అవకాశం లేకపోతే ఇంట్లో ఉండే మనం dance ఏ విధంగా నేర్చుకోవాలి, వన్ టూ త్రీ ఫోర్ అంటే ఏంటి అంటే ఒక స్టెప్స్ని మనం ఒక సాంగ్ ప్లే చేసేటప్పుడు మనం వేసే dance నెంబర్లతో అంటే ఒకటి వన్ టూ త్రీ ఫోర్ అంటే ఒకటంటే ఈ స్టెప్, రెండంటే మరో స్టెప్, త్రీ అంటే మరొక స్టెప్, ఇలా నాలుగు స్టెప్లు అంకెలతో నేర్పించి తనదైన శైలిలో తక్కువ సమయంలో ముఖ్యంగా కుర్రకారులందరికీ కూడా dance నేర్పిస్తూ ప్రత్యేక పేరుగాంచారు. ఈ నేపథ్యంలో వేసవి సెలవులు కావడంతో dance అకాడమీలని కలకల్లాడుతూ కనిపిస్తున్నాయి. పిల్లల మరోపక్క ఆరోగ్యంగా కూడా దీన్ని తీసుకోవచ్చు. యాక్టివ్నెస్ అంటే పిల్లలు ఇలా dance చేయడం ద్వారా వారంతా కూడా చాలా యాక్టివ్నెస్గా ఉంటారని dance మాస్టర్ గాంధీ పేర్కొన్నారు. ఏదేమైనా ప్రస్తుతం ఎండాకాలం కావడంతో మీ పిల్లలు మీ ఇంటి వద్ద అల్లరి చేస్తున్నారా? అయితే ఖచ్చితంగా జిఎస్డి ఈవెంట్ dance స్కూల్లో చేర్పించండి, లేదా ఆయన సూచనల మేరకు ఆయన యూట్యూబ్ ఛానల్ లేదా ఆయన చెప్పే ఈ వన్ టూ త్రీ ఫోర్ విధంగా కూడా ఇంటి దగ్గర కూడా పిల్లలని పెద్దవాళ్ళని తేడా లేకుండా పలువురు కూడా dance నేర్చుకుని ఆరోగ్యంగా ఉండవచ్చని నిర్వాహకులు గాంధీ పేర్కొన్నారు. అక్కడ సంబంధించిన స్టూడెంట్స్ అంటే గాంధీ గాంధీ ప్రధానంగా ఏ విధంగా dance నేర్పిస్తున్నారు ఏంటి స్టూడెంట్స్ మాట్లాడుతున్నారు, ఒకసారి చూద్దాం.
నమస్తే అండి, నేను kakinada జిల్లా నుంచి మాట్లాడుతున్నాను. మా ఇన్స్టిట్యూట్ పేరు వచ్చేసి జిఎస్డి dance క్లాస్ అండి. మా మాస్టర్ గాంధీ మాస్టర్. ఇక్కడ నేను చాలా ఇయర్స్ నుంచి dance నేర్చుకుంటున్నాను. dance అంటే ఆరోగ్యం మరియు ఆనందంగా ఉండేటట్టు మనం ఒక ఫోర్ నెంబర్స్ వస్తే చాలు, one two three four count నుంచి మన dance చాలా బాగా నేర్చుకోవచ్చు. ప్లస్ ఆరోగ్యంగా కూడా ఉండడానికి బోన్స్ యాక్టివిటీ కోసం చేయొచ్చు. మీరు ఎవరైనా నేర్చుకోవాలని కోరికగా ఉన్నా సరే చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు జిఎస్డి dance క్లాస్ తుని దగ్గర ఉంది. మీరు మా ఇన్ఫర్మేషన్ తీసుకుని dance క్లాస్ దగ్గరికి వచ్చి dance నేర్చుకోవచ్చు డైలీ మీరు. Thank you.
నా పేరు కిట్టు. నేను జిఎస్డి ఈవెంట్స్ dance క్లాస్లో డైలీ స్టూడెంట్గా dance నేర్చుకుంటున్నాను. మా ఫ్రెండ్స్ గురించి నేను dance, మా అమ్మ గురించి నేను dance వేస్తున్నాను.
ఎలా వేస్తున్నావు dance? వేస్తే ఎలా ఉంది ఏంటి?
హ్యాపీగా ఉంది.
dance అనేది ఒక కళ అండి. మ్యాక్సిమం అది సాధారణంగా చాలామందికి రాదు. చాలామంది నేర్చుకోవాలనుకుంటారు కానీ సాధారణంగా కుదరదు చాలామందికి. ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల లేకపోతే సంథింగ్ చాలామందికి చాలా ఇబ్బందులు ఉంటాయి. కానీ dance అనేది వచ్చిన వాళ్ళు ఆ వేస్ట్ చేయకుండా కొంతమందికి నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది dance క్లాస్లో. dance రాదని ఎవరు బాధపడద్దు. మామూలుగా వన్ టూ త్రీ ఫోర్ ఈ కౌంట్తోనే నేర్చుకోవచ్చు చాలా వరకు. సమ్మర్ హాలిడేస్ ఇస్తున్నారు కదా, అందరూ ఫోన్లు చూసి ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది కదా, యూట్యూబ్లో కూడా చూసి నేర్చుకోవచ్చు. dance క్లాస్ రావాలని రూల్ లేదు, మామూలుగా చెప్పాలంటే ఫోన్లో కూడా చూసి నేర్చుకోవచ్చు.